నమస్తే అండి, నేను rajak. Sri Reddy ఏం జరగకూడదని కోరుకుందో అదే జరిగింది. తన మీద కేసు పెట్టొద్దన్నా, నా మీద కేసు వేయొద్దన్నా, నన్ను రోడ్డుకి రాగొద్దన్నా, నన్ను జైల్లో పెట్టి కొట్టించొద్దన్నా, నా వెనకాల 3 ప్రాణాలు ఉన్నాయన్నా, తెలియక తప్పు చేశానన్నా, నన్ను వదిలేయన్నా, నన్ను క్షమించన్నా, pawan kalyan అన్నా, nara lokesh అన్నా అంటూ పెద్ద చాటభారతం లేఖ రిలీజ్ చేసింది. నేను పొద్దున కూడా మీకు చూపించిన అనమాట, వీడియో చేసిన అనమాట. అయితే ఏమంటే ఇలా అన్న అందో లేదో తెలుగు తమ్ముళ్ళు, తెలుగు అక్క చెల్లెళ్ళు రెచ్చిపోయినారు. రెచ్చిపోయి ఏకంగా శ్రీరెడ్డి మీద కేసు ఫైల్ చేసినారు. సో శ్రీరెడ్డి ఏం జరగకూడదని కోరుకుందో అదే జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చెప్తాను. అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ నాయకులు వారి కుటుంబ సభ్యులపై ఇష్టాసారం మాట్లాడిన వారు ఇప్పుడు అల్లల్లాడిపోతున్నారు. కొంతమంది సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు చేశారనే కారణంగా జైలు ఊచలు లెక్కిపెట్టిస్తూ ఉండగా ఇప్పుడు ఆ జాబితాలోకి నటి శ్రీరెడ్డి కూడా చేరింది. గతంలో సోషల్ మీడియాలో అనేక పోస్టులు పెట్టిన శ్రీరెడ్డి రాష్ట్ర స్థాయి కీలక నేతలపైనే అసభ్యకర మాటలతో దాడులు చేసింది. మనందరికీ కూడా తెలిసిందే కదా ఏ స్థాయిలో మాటలు తోటాలు పేల్చిందో. దాంతో ఆమెపై చర్యలు తీసుకోవాలని, చట్ట ప్రకారం శిక్షించాలంటూ తూర్పుగోదావరి జిల్లాలో కేసులు నమోదు అవుతున్నాయి. ఒకటా రెండా ఆమె అకౌంట్ ఓపెన్ చేస్తే చాలు లెక్కకు మించిన పోస్టులు, అన్నింటిలో కూడా బూతులే, అసభ్యకరమైన మాటలే. చివరాఖరికి జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లి షర్మిల గారిని ఉద్దేశించి ఈమె ఉపయోగించినటువంటి భాషని వింటే గనక అనకూడదు, కానీ పక్కన చేతులు ఏది ఉంటే దాన్ని పెట్టి ఇసిరేయాలనిపించింది. అలాంటి భాష ఉపయోగించింది అనమాట శ్రీరెడ్డి షర్మిల గారిని ఉద్దేశించి. అసభ్యకర మాటలు వినిపిస్తాయి, వాటిలో ఆమె తిట్టేదో. అదేవిధంగా ఏ స్థాయిలో ఉంటుందంటే ఏకంగా వీధి రౌడీలను ఆడినో ఈడినో కాదు, ఏకంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తుల్ని దుర్భాషలాడుతూ ఇంట్లో మహిళల గురించి హద్దు మీరి మాట్లాడుతూ విమర్శలు చేస్తూ ఉంటుంది అనమాట. సో ఆ బూతులు కూడా మనం వినలేనటువంటి పరిస్థితి. వాటిపై ఎన్నోసార్లు అభ్యంతరాలు వచ్చినప్పటికీ సరే ఏ రోజు కూడా వెనక్కి తగ్గలేదు ఈ శ్రీరెడ్డి. అదేంటని ప్రశ్నిస్తే తిరిగి బూతులతో సమాధానం చెప్పేది. ఆమె ఏమన్నా రాజకీయ కార్యక్రమాలకు సంబంధించినటువంటి వ్యక్తి అంటే కాదు, ఆమె నటనకు సంబంధించినటువంటి వ్యక్తి. అయినప్పటికీ కూడా jagan అంటే అభిమానం, jagan అంటే ప్రేమ, వైసీపీ అంటే కాంక్ష, కోరిక అన్నీ కాబట్టి రెచ్చిపోయిందనమాట. మొత్తానికి వైసీపీకి అనుకూలంగా ఇతర పార్టీ నేతల టార్గెట్గా అనేక విమర్శలు అయితే చేసింది శ్రీరెడ్డి. ఈ రోజున ఊచలు లెక్క పెట్టడానికి సిద్ధమవుతుంది. వాటి ద్వారా రాజకీయ లబ్ధి చేకూరుతుందని ఆశించింది. కానీ ఎలాంటి ఉపయోగం లేకపోగా గత ఎన్నికల్లో తను ఆశించిన వైసీపీ పార్టీ ఏదైతే ఉందో అది బొక్కబోర్లా పడడంతో ఏం చేయాలో దిక్కుచోదని స్థితిలోకి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలను వదిలేసి తమిళనాడుకి వెళ్ళిపోయింది. ఏమైందో ఏమో 2 రోజుల క్రితం మీడియా ముందుకు వచ్చింది. నన్ను క్షమించండి మహాప్రభు, బుద్ధి గడ్డి తిని అలాంటి మాటలన్నానంటూ చెంపలేసుకుంది. కానీ చేసిన పాపం ఊరికే పోతుందా? పోదు కదా. ఊహించినట్లే వెంటాడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి, విద్యాశాఖ మంత్రి nara lokesh గారికి, అదేవిధంగా మంత్రి అనిత గారికి వాళ్ళపై చేసినటువంటి సోషల్ మీడియా సాక్షిగా చేసినటువంటి అసభ్యకర అనుచిత వ్యాఖ్యలు దానికి సంబంధించి క్షమాపణలు చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా నటి శ్రీరెడ్డిపై టీడీపీ రాష్ట్ర మహిళా కార్యదర్శి మజ్జి పద్మ గారు తూర్పుగోదావరి జిల్లాలోని బొమ్మూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. గత 5 ఏళ్లు వైసీపీ ప్రభుత్వం అండదండలతో సోషల్ మీడియాలో చెప్పరాని మాటలతో తమ నాయకుల్ని కించపరిచారంటూ ఆగ్రహం వ్యక్తం చేయడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా ఏంటంటే శ్రీరెడ్డిపై సెక్షన్ 196, 353, 79, 67 కింద కూడా కేసులు నమోదు చేసినట్లు సీఐ చెప్తున్నారు. సోషల్ మీడియా వేదికగా రాజకీయ నాయకులే కాకుండా వారి కుటుంబ సభ్యుల్ని కూడా సోషల్ మీడియాలోకి లాగడం నీచమైన చర్య అని చెప్పేసి టీడీపీ రాష్ట్ర మహిళా నాయకులు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మొత్తానికైతే శ్రీరెడ్డిని అనేక రకాలుగా దూషించని అని చెప్పేసి 14 ఏళ్ళు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని గురించి ఉద్దేశిస్తూ మాట్లాడుతూ అతి నీచాతి నీచంగా హేయాతి హేయంగా మాట్లాడిందని చెప్పేసి టీడీపీ పార్టీ రాష్ట్ర మహిళా నాయకులు అయితే ఈమెపై కేసులు పెట్టినారు. మళ్ళీ చెప్తున్నా, సెక్షన్ 196, 353, 79, 67. సో పోలీసులు అయితే ఇండివిజువల్ కేసులు వేసేస్తామని చెప్తున్నారు. కాబట్టి మొత్తానికైతే దోల తీరిపోతుంది, దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు.